హలో నమస్తే అండి. పూజలు పునస్కారాలు అయిపోయాయండి. ఏంటో ఈ మధ్య ఎవరో మనస్ఫూర్తిగా పూజ చేస్తున్నట్టు నాకు అనిపించట్లేదు. ఎవరో చెప్పారని, ఏదో చేస్తున్నారని, పక్కింటి వాళ్ళు చెప్పారని, ఎక్కడెక్కడో విన్నామని, ఎవరో పంతులు గారు చెప్పారని ఏవో 2-3 జ్యోతులు వెలిగించేయడం, ఆడంబరాలకు ఎక్కువగా వెళ్తున్నట్టు అనిపిస్తుందండి. అయితే ఎవరు మనస్ఫూర్తిగా ఇదివరకు ఎలా చేసాము ఏంటి అనేది పోయి ఆడంబరాలకు వెళ్ళి ఎక్కువ ఎక్కువ సామాగ్రి తెచ్చుకొని డబ్బులు పోగొట్టుకోవడమే కానీ మనశ్శాంతి అయితే మిగలట్లేదండి. మరి మీరు ఏ విధంగా పూజ చేసుకుంటున్నారో కామెంట్ చేయండి. నేను ఇది శనివారం పూట మాత్రం ఇలా 2 కుందుల్లో జ్యోతులు వెలిగిస్తానండి. ప్రతిరోజు మాత్రం ఒక కుందులో 2 ఒత్తులేసి వెలిగిస్తాను. ఎవరి ఇష్ట ప్రకారం వాళ్ళు చేయొచ్చు, కానీ మన అభిమతం విడిచిపెట్టి వేరే వాళ్ళ అభిమతం ప్రకారం మన ఇంట్లో నడుచుకోవడం ఏంటండి, కొంచెం ఆలోచించండి. నేను నైవేద్యంగా పాలు పంచదార నైవేద్యం పెడతానండి. అదిగోండి శంకు పుష్పాలు 3 కనిపిస్తున్నాయి కదా, అవే కాసాయండి మా పెరట్లో, అవే పెడుతున్నాను. లేనప్పుడు అక్షంతలేసి దండం పెట్టుకుంటానండి. ఏంటండి వాకింగ్ అని మార్నింగ్ వెళ్ళడం, వాళ్ళ పూలు వీళ్ళ పూలు, వాళ్ళకన్నా ముందు మనమే తీసేసి వాళ్ళు తిట్టుకుంటే వచ్చేది మనకు పుణ్యమా చెప్పండి? కాదు కదా. కొద్దిగా ఆలోచించండి. ఏముంటే దాంతోనే పూజ చేయండి, ప్రశాంతంగా చేయండి. అయ్యో నేను ఇన్ని నెయ్యలేదే, ఇన్ని పువ్వులు కొనలేదే, ఇన్ని చేయలేదే అని బాధపడుతూ పూజ చేయకండి. భగవంతుడికి మనలోని ప్రశాంతత కావాలి, అప్పుడే భగవంతుడు సంతృప్తి పడతాడు. చిరాకు పడుతూ, కోపపడుతూ, ఇది లేదు అది లేదని బాధపడుతూ చేసేది పూజే కాదండి. ఏవేవో బోల్డ్ ఫోటోలు పెట్టియాలేమో, వాళ్ళు చెప్పారు, ఆ దేవుడు ఆ దేవతను పూజిస్తే అనుగ్రహం లభిస్తుందేమో, ఇన్ని ఆలోచనలు సందేహాలతో పూజ చేయకండి. నిర్మలంగా పూజ చేయండి. ఏది ఉంటే అదే పెట్టి చేయండి. ఏమీ అవలేనప్పుడు నమస్కారం చేసి చేయండి భగవంతుడికి. భగవంతుడు చూసేది మీ మనస్సు. అలా అని బద్దకించి నమస్కారం చేసికండి. ఏదైనా మనం మనస్ఫూర్తిగా చెయ్యాలి. అలాగే ఇప్పుడు కొంతమంది కొత్తగా ఏం చెప్తున్నారంటే, అగ్గిపుల్లతో జ్యోతి వెలిగించకూడదు, అగరత్తులతోనే వెలిగించాలి. ఈలోపు అగరత్తి వెలిగిపోద్దండి, జ్యోతి ఇంకేం వెలిగిస్తాం. ఇలా కొత్త కొత్తవన్నీ వింత వింతవన్నీ చేసుకుంటే వెళ్ళిపోతున్నారు. గుళ్ళకి వెళ్ళినా ఇదే సందేహాలు, జాతకాల కన్నా సందేహాలు ఎక్కువైపోతున్నాయి. నిర్మలంగా ఆలోచించండి.